26వ లా. పవర్ అనేది ఒక మురికి ఆట, అది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ తెలియనట్టు యాక్ట్ చేస్తారు. ఎలా అంటే పవర్ లో ఉన్న వాళ్ళు మాత్రమే మోసం చేస్తారు, స్కీమ్స్ పెడతారు, వెనుక నుంచి పొడుస్తారు కూడా. ఇవన్నీ ఎక్కడవుతాయంటే తెర వెనకాల మాత్రమే. కానీ ఇక్కడ ఒక పారాడాక్స్ ఉంది. చాలా మంది పవర్ఫుల్ పీపుల్ సర్ఫేస్ మీద కనిపించరు. వాళ్ళు నవ్వుతారు, వాళ్ళు చామ్ గా కూడా ఉంటారు, మంచి వ్యక్తిలాగా కనిపిస్తారు. అసలైన మురికి పని ఏం చేస్తారంటే వాళ్ళ చేతులకి మట్టంటకుండా ఎదుటి వారితోని చేపియడం. దాని గురించి చెప్పేదే 26వ లా, నీ చేతులని క్లీన్ గా పెట్టుకో అని. నువ్వు పవర్ లో ఎదగాలంటే నీ ఇమేజ్ ని నువ్వు చాలా ప్రొటెక్ట్ చేసుకోవాలి. నీ మిస్టేక్స్ అయినా నీ బిట్రేయల్స్ అయినా, నువ్వు ఎంత క్రూరంగా ఉన్నా గానీ నీ యాక్షన్స్ మంచిగా ఉండాలి. నిన్నే డైరెక్ట్ గా ఎవరు బ్లేమ్ చేసేలాగా పెట్టుకోవద్దు. నీ అసిస్టెంట్ నైనా నీతో ఉన్న వారినైనా వాళ్ళని బ్లేమ్ చేసేలా పెట్టి నీ ఇమేజ్ ని టాప్ లో పెట్టుకుంటేనే పవర్ అనేది రేజ్ అవుతుంది. నీ అసిస్టెంట్ నీతో ఉన్న వాళ్ళు మాత్రమే మట్టిని అంటించుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి నీ ఇమేజ్ కి మట్టి అంటుకుందంటే ఎంత పెద్ద పవర్ అయినా నిన్ను కాపాడలేదు. 26వ లా సింపుల్ గా చెప్పేది, నీ మురికైన పనిని ఎదుటి వారితో చేపి, నీ రెప్యుటేషన్ ని ఎవ్వరు ముట్టకుండా ఉంచు, ప్రతిసారి నిజాయితీగానే కనిపి. కొన్ని విషయాల కాడ నువ్వు రూత్లెస్ గా ఉండాల్సి వస్తుంది, కానీ అయినా కానీ నువ్వు హంబుల్ గానే ఉండు. ఇక్కడ వాస్తవం ఏంటంటే ప్రజలు అపియరెన్స్ ని చూసి మాత్రమే జడ్జ్ చేస్తారు. నీ నిజం ఏంటిదని వాళ్ళు చూసి నిన్ను జడ్జ్ చేయరు. నువ్వు క్లీన్ గా కనిపించావంటే, నువ్వు ఒక తెలివి కల్ల వ్యక్తిలాగా కనిపించావంటే ప్రజలు నిన్ను ఈజీగా ట్రస్ట్ చేస్తారు. వెనకాల నువ్వు ఏం చేస్తున్నా గానీ వాళ్ళు అవన్నీ ఏం పట్టించుకోరు. హిస్టరీలోనే గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్ లాగా క్వీన్ ఎలిజబెత్ 1 నిలిచింది ఇంగ్లాండ్ లో. ఎలిజబెత్ ఏ టైంలో రూల్ చేసిందంటే ఆ కాలంలో చాలా మోసాలు జరుగుతున్నాయి, ప్రతి ఒక్క పాయింట్ లో ఉచ్చులో పెడుతున్నారు, యుద్ధాలే జరుగుతున్నాయి, అసాసినేషన్, ఎగ్జిక్యూషన్స్ ప్రతి ఒక్కటి ఫ్రీక్వెంట్ గా అయితేనే ఉన్నాయి. తనని తాను ఒక గిల్టీ లాగా పెట్టుకోలేదు. ఎప్పుడైతే ఎవరైనా ఎలిమినేటెడ్ అవుతున్నారో అప్పుడు ఎలిజబెత్ వాళ్ళ మినిస్టర్స్ కి లేదా వాళ్ళ అడ్వైజర్స్ ఆ పని అప్పగిచ్చేది. ఇప్పుడు ఎగ్జాంపుల్ కి తన కజిన్స్ ఎగ్జిక్యూషన్ అప్పుడు తను మేరీ క్వీన్ ఆఫ్ స్కాట్స్, ఎలిజబెత్ కి తెలుసు మేరీ ఎలిజబెత్ ని అంతం చేసి తన సింహాసనం మీద కూర్చుంటదని. తనకు అదంతా తెలిసినా గానీ తన కౌన్సిల్స్ ని, తన లీగల్ సిస్టమ్ ని ముందుకు పెట్టింది. మేరీని ఎప్పుడైతే కంప్లీట్ గా తీసేశారో ఇక ఎలిజబెత్ బయటికి ప్రశాంతంగా కనిపించింది. తను ఇంకా బయటికి ఏం చెప్పిందంటే నేను అలా జరుగుతుందని ఎప్పుడు అనుకోలేదు అని. ప్రజలు నమ్మినా నమ్మకపోయినా అది పెద్ద మ్యాటరే కాదు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఆమె ఇమేజ్ ఎంత మెర్సిఫుల్ గా ఉంది, ఎంత జాలిగా ఉంది. తన చేతుల్ని క్లీన్ గా పెట్టుకుంది, కానీ తన శత్రువుని కంప్లీట్ గా తీసేసింది. ఇండియన్ ఎగ్జాంపుల్ లో కూడా అశోక the great, అతను పెద్ద రూలర్ అయ్యే ముందు కళింగ వార్ లో యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో 1,00,000 మందికి పైగా ప్రజలు చనిపోయారు. ఆ ఎంపైర్ సైడ్ చూడాలంటేనే భయపడేలాగా. అశోక అప్పుడు రియలైజ్ అయ్యాడు, ఇంత రక్తపాతంలో నన్ను ఎవరు చూసినా గానీ నా ఇమేజ్ డిస్ట్రాయ్ అవుతుందని, ఒక రూలర్ లాగా. సో అతను చేసింది ఏంటంటే విజయం యొక్క అవసరాల కోసమే అతను చేసినట్టు ఇంకా అతన్ని అతను పూర్తిగా మార్చుకున్నట్టు చేశాడు. బుద్ధిజం ని తీసుకొచ్చాడు, మెసేజెస్ ని స్ప్రెడ్ చేశాడు, ధర్మిక్ కింగ్ లాగా అతన్ని అతను క్రియేట్ చేసుకున్నాడు. మరి వాళ్ళ ఎంపైర్ పనిష్మెంట్ ని, ఫోర్స్ ని అవసరం అంటుందా అంటే అవసరమే అంటుంది. కానీ అశోక అతని హ్యాండ్స్ ని క్లీన్ గా పెట్టుకున్నాడు ప్రజల కంటిలో. హిస్టరీలో కూడా మంచి ప్రశాంతమైన కింగ్ అని చెప్పేలా చేసుకున్నాడు. రక్తపాతంని క్రియేట్ చేసిన, కళింగాని అంతం చేసిన అతను మాత్రం మంచిగానే కనిపించేలా చేసుకున్నాడు. ప్రజెంట్ డేస్ లో ఇది ఎందుకు మ్యాటర్ అంటే, నీ ఇమేజ్ అనేది చాలా వాల్యుబుల్ నీ దగ్గర ఉన్న కరెన్సీ కన్నా. ఒక్క మిస్టేక్ వల్ల కంప్లీట్ డెకేడ్స్ వరకు నీ ప్రోగ్రెషన్ నడవదు. అందుకనే స్మార్ట్ లీడర్స్ అన్పాపులర్ డిసిషన్స్ నుంచి వాళ్ళని వాళ్ళు దూరంగా పెట్టుకుంటారు. వాళ్ళ పక్కనున్న వాళ్ళ మీద ప్రతిదీ పెడతారు, ఏదైతే రాంగ్ వెళ్తుందో, ఏదైతే బ్లేమ్ తీసుకోవాలో. ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అయిన తర్వాత అప్పుడు ఒక సేవియర్ లాగా బయటికి కనిపిస్తారు. అది విననీకి కొంచెం కఠినంగానే ఉండొచ్చు, కానీ దాని వల్లనే వాళ్ళ పవర్ ప్రొటెక్ట్ అవుతుంది. కార్పొరేట్ వరల్డ్ లో కూడా కంపెనీస్ కరప్షన్ కి వెళ్తున్నప్పుడు లేదా ఫ్రాడ్, ఫెయిల్యూర్ నోటీసులు వచ్చినప్పుడు సీఈఓ రేర్ గా అతని మీద బ్లేమ్ చేసుకుంటాడు. కానీ దాని బదులు మధ్యలో ఉన్న మేనేజర్స్, ఎగ్జిక్యూటివ్స్ మీద ఆ సాక్రిఫైస్ ని పెడతారు. లీడర్ పబ్లిక్ గా అపాలజైజ్ అవుతాడు. పాలిటిక్స్ కూడా సేమ్ వేగానే పనిచేస్తాయి. మినిస్టర్స్ మిస్కమ్యూనికేషన్ మీదనే బ్లేమ్ చేసేటట్టు, కానీ లీడర్ ఇన్నోసెంట్ గానే కనిపిస్తాడు, ఇంకా షాక్ లో ఉన్నట్టు. దీన్ని మన లైఫ్ లో ఎలా అప్లై చేస్తామంటే, నీ రెప్యుటేషన్ ని నువ్వు ప్రొటెక్ట్ చేసుకో, నీ పేరుని ముందుగా పెట్టేలా అస్సలు చేయొద్దు, నీ ఇమేజ్ ని డ్యామేజ్ చేసే విషయాల్లోకి అస్సలు ఇన్వాల్వ్ కావద్దు. ఇప్పుడు ఏదైనా విషయం రాంగ్ గా వెళ్తుందంటే ఆ బ్లేమ్ డైరెక్షన్ ని తిప్పు, కానీ నీ మీద మాత్రం అస్సలు పడేలా చేసుకోకు. నువ్వు ప్రైవేట్ గా ఎంత కఠినంగానైనా ఉండు, కానీ బయటికి హానెస్ట్ గా ప్యూరిటీతోనే చూపియండి. ఇక్కడ క్లియర్ గా చెప్పేది ఏంటంటే, ఈ ప్రపంచం చూసి జడ్జ్ చేసేది నీ అపియరెన్స్ నే, కానీ నిజానికి నువ్వు ఏంటిది అనేదాన్ని కాదు. పవర్ లో ఉన్న ప్రతి ప్రజలు వాళ్ళ చేతులని క్లీన్ గా పెట్టుకుంటారు, ఇంకా వేరే వాళ్ళు దానికి ప్రైస్ పే చేయాల్సి వస్తుంది. ఎలిజబెత్ 1 నుంచి అశోక దాకా ఇంకా ఇప్పటికి కూడా ఈ లా పనిచేస్తూనే ఉంది. నువ్వు నీడలలో ఎలా ఉన్నావు అనేది కాదు, లైట్ నీ మీద ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు అనేది మ్యాటర్. ఇక్కడ రెప్యుటేషనే ప్రతి ఒక్కటని నేర్పిస్తుంది.